దావీదు కుమారుడా అని పిలిచిన పిలుపుకు యేసుప్రభు అతని దగ్గర నిలిచిపోవడం మనం చూస్తున్నాం. అక్కడ ప్రభువుకు అర్థమవుతుంది ఇతడు సత్యం ఎరిగిన వ్యక్తి అని. సత్యం ఎప్పుడు కూడా సత్యాన్నే కోరుకుంటుంది. యేసుప్రభు అన్నారు, నేనే సత్యము అని. సత్యాన్ని తెలుసుకోవడం అనేది ఒకరి సొంత ఊహల నుండి వచ్చేది కాదది. సత్యస్వరూపైన ఆత్మ మనకు తెలియచేస్తేనే మనకు తెలుస్తుంది. ఇంకా యేసుప్రభు వారు యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో అంటారు, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అని. ఈ భిక్షకుడు కూడా ఆయన మాట కోసం ఎదురు చూస్తూ ఆయన అటెన్షన్ డ్రా చేయటానికి మరింతగా కేకలు వేస్తున్నాడు. ఎలా పడితే అలా కేకలు వేయలేదు, ఎలా పడితే అలా పిలవలేదు. ఆయన ఏమై ఉన్నాడో అదే పిలుపును మాటి మాటికి పిలిచాడు, దావీదు కుమారుడా అని. ఆ సత్యాన్ని బట్టి ప్రభు అక్కడ నిలిచిపోక తప్పలేదు, ఎందుకంటే పరిశుద్ధాత్మని కార్యం అది. ఇంకా ప్రభు అక్కడ నిలిచి అతన్ని పిలవడం మనం చదువుతున్నాం. ఈ మెసేజ్ని మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. ఆ వీడియోలో మీరు పూర్తి మెసేజ్ని వినగలరు.